భగవత్స్మరణ ఏమో చాలా కష్టం, గురుస్మరణ తేలిక. ఆయన కూడా మనలాంటి మనిషే కదా. గురువుగారి మీద నిరతిశయ ప్రీతి ఉందనుకోండి, ఏది ఏమైపోనివ్వండి, ఆయన విషయంలో నాకు భిన్నమైన ఆలోచన ఉండే అవకాశం లేదు. ఆయన పవిత్రమూర్తి, నిజంగా ఆయన అవునో కాదో దేవుడికి ఎరికే. మన నమ్మకం అలా ఉంటే గురువుగా ఈశ్వరుడు అనుగ్రహిస్తాడు. కాబట్టి గురుధ్యానమే ఈశ్వర ధ్యానము. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. కాబట్టి ప్రసన్నవదనాంభోజాయ నమః అంటే మనం ఆయన యొక్క ధ్యానము ఎంత బాగా చెయ్యాలి, ఆయన బోధలను ఎంత బాగా పట్టుకోవాలి అన్నది కూడా అన్యాపదేశంగా చెప్పబడిన విషయమే. దానికి అనుకూలంగా ఆయన అంత ప్రసన్నత్వంతో కూర్చుని ఉన్నారు. ఆ నిర్మలత్వం ముఖంలో ప్రస్ఫుటంగా కనపడుతోంది. గురు ధ్యానము ఎంత గొప్పదో, గురువుగారిని ఒక్కసారి మనసులో స్మరించడం ఎంత గొప్పదో దక్షిణామూర్తిని అడ్డుపెట్టి శంకరాచార్యులు వారు చెప్తారు. దక్షిణామూర్తి మీద ఆయన వర్ణమాలా స్తోత్రము అని ఒకటి చేశారు. అది దక్షిణామూర్తి మంత్రం ఏదైతే ఉంటుందో అందులో ఉన్న అక్షరాలు ఆ స్తోత్రంలో ప్రతి శ్లోకానికి ప్రారంభాక్షరాలుగా వస్తాయి. అది రోజు చదువుకున్నారనుకోండి, దక్షిణామూర్తి మంత్రం చేసేసినట్లు. అటువంటి దక్షిణామూర్తి వర్ణమాలా స్తోత్రంలో ఒక శ్లోకంలో శంకరాచార్యులు వారు అంటారు, నమ్రాంగాణాం భక్తిమతాం యః పురుషార్థాన్ దత్వా క్షిప్రం హంతి చ తత్సర్వ విపత్తీః పాదాంభోజాధస్త నితాపస్మృతిమీశం తం ప్రత్యంచం దక్షిణవక్త్రం కలయామి అంటారు. దక్షిణామూర్తిని మనసులో స్మరించడం, ధ్యానం చేయడం అలవాటైతే ధ్యానమునకు అత్యంత యోగ్యమైన మూర్తిగా దక్షిణామూర్తిని చెప్తారు. దక్షిణామూర్తి ధ్యానం రోజు ఒకసారి దక్షిణామూర్తి చిత్రపటం వంక చూడడం కూడా అంత మంచిది అంటారు. దక్షిణామూర్తి మనసులో నిలబడిపోయి పటం అవసరం లేకుండా రోజు మీరు దక్షిణామూర్తిని ధ్యానం చేయగలిగారనుకోండి, అది విశేషమైన అనుగ్రహం ఇస్తుందంటారు. అసలు నిజానికి లోకంలో ధ్యానమునకు అత్యంత గొప్పదైన మూర్తుల్లో మొదటిది దక్షిణామూర్తి, రెండవది కృష్ణ పరమాత్మ యొక్క మూర్తి. ఆవు వెనకాతలకు ఉండి పాదాన్ని నాకుతుంటే ఒక పాదం కింద పెట్టి ఒక పాదం ఇలా ఎత్తి ఉంటారే, ఎడం పాదం మీద నిలబడి కుడి పాదం ఎత్తి ఉంటారు.
అలా ఎత్తి ఉన్నటువంటి మూర్తి. ఒక్కొక్క చోట బొటనవేలు మీద నిలబడి ఉంటారు. అది మరీ ఆశ్చర్యంగా ఉంటుంది. బొబ్బిల్లో వేణుగోపాలస్వామి దేవాలయం ఉంది. బరువైన అలంకారం చేయరు, ఎందుకంటే మొత్తం మూర్తి అంతా కాలి బొటనవేలు మీద నించుని ఉంటుంది. ఎక్కువ బరువైంది చేస్తే ఇబ్బందని బొబ్బిలి రాజులు తర్వాత మనం భగవంతుణ్ణి ఇలా సేవించగలగాలి అని కృష్ణ పరమాత్మ మూర్తి పక్కన రాజులు తమ మూర్తులను ప్రతిష్ఠించేసుకున్నారు. వాళ్ళిద్దరూ మహారాజులు దీపాలు పట్టుకుని నిలబడి ఉంటారు కృష్ణ పరమాత్మకు అటు ఇటు. అంటే అంత గొప్ప ధ్యానమూర్తి కృష్ణ పరమాత్మ, త్రిభంగి స్వరూపం. అట్లాగే దక్షిణామూర్తి చాలా చాలా గొప్పది ధ్యానానికి. అటువంటి దక్షిణామూర్తి యొక్క ముఖం కూడా అంతే, అంభోజ తామర పువ్వు ఎలా ఉంటుందో అట్లా ఉంటుంది. అది చాలా తేలికగా మనసు పెట్టడానికి యోగ్యమైనటువంటి మూర్తి. ఆయనకి ధ్యానం చేసి ఒక్కసారి ఆయనకి ఎవరు నమస్కారం చేస్తున్నారో నమ్రాంగాణాం భక్తిమతాం యః పురుషార్థాన్ దత్వా, ఆయన దగ్గర ఆయన్ని చూడగానే సంతోషంతో ఎవరు వంగి నమస్కారం చేస్తున్నారో వాళ్ళకి పురుషార్థములను గురువుగారు ఇస్తారన్నారు. ఎంత గంభీరమైన మాటలండి అసలు శంకరాచార్యులు వారు వేసేవి. పురుషార్థములను ఇచ్చేస్తారన్నారు. పురుషార్థములలో నాలుగోది ఏమిటి? మోక్షం. అది వదిలిపెట్టరు శంకరాచార్యులు వారు. మొదటిదేది? ధర్మం. మనకు కావలసినవేవి? అర్ధకామాలు. అందుకని నీ కావలసినవేమీ ఎక్కడికి పోవు, కాకపోతే అవి ధర్మంతో ముడిపడతాయి. ధర్మము చేత అర్థము ముడిపడుతుంది, ధర్మము చేత కామము ముడిపడుతుంది. ఈ రెండూ ముడులు పడితే మన కర్మల యొక్క ముడులన్నీ విడిపోతాయి. ధర్మబద్ధమైన అర్థము, ధర్మబద్ధమైన కామము సమస్త కర్మపాశములు తెగిపోవడానికి కారణం, అంటే జ్ఞానావిర్భావమునకు కారణం. తత్కారణము చేత మోక్షం వస్తుంది. అంటే నువ్వేం చేయాలి? గురువుగారి పేరు చెప్పేటప్పటికి ఒంగోవడం, ఆయనకి నమస్కారం చేయడం, ఆయన యందు ఆ భక్తి, ఆ ప్రేమ, ఆయనని చూసేటప్పటికి ఆయన బోధ జ్ఞాపకం రావడం నీకు అలవాటైతే చతుర్విధ పురుషార్థములను ఆయన ఇచ్చేస్తారు. అంతవరకు బాగుంది కానండి, మరి గత జన్మలో చేసినటువంటి పాపముల కారణంగా నాకు ఇప్పుడు ఆపద వస్తే క్షిప్రం హంతి చ తత్సర్వ విపత్తీః, గత జన్మలలో చేసిన పాపముల కారణముగా ఈ జన్మలో నీ పురుష ప్రయత్నము చేత నువ్వు తప్పించుకోవడానికి వీలు కానంత పెద్ద పెద్ద ఆపదలు దైవము యొక్క శాసనము చేత వచ్చేస్తుంటే వాటిని గురువుగారు తప్పించగలరు. కాబట్టి క్షిప్రం, అందులో అనుమానం లేదు, ఉత్తర క్షణంలో తీయగలరు. గురువు అనుగ్రహం ఈశ్వరానుగ్రహం అంతే. క్షిప్రం హంతి చ తత్సర్వ విపత్తీః పాదాంభోజాధస్త నిపాత స్మృతిమీశం నితాపస్మృతిమీశం. ఎవరు అట్లా ఆయనని ధ్యానం చేస్తున్నారో వాళ్ళ అజ్ఞానాన్ని ఆయనే తీసేస్తారు.
ఇప్పుడు అన్నం వండుకునేవాడు ఏం చేస్తాడు? బియ్యం కడుగుతాడు, ఏదో బియ్యం గిన్నెలో పోస్తాడు, ఓ డబ్బా పోస్తే 2 డబ్బాలు నీళ్లు పోస్తారు. పోసి గిన్నెలో పెట్టి కుక్కర్లో పెట్టి అదేదో ఆ రబ్బర్ది పెట్టి జాగ్రత్తగా రెండూ కలిపి పెట్టామా లేదా చూసి పైన ఆ బరువు పెట్టి వదిలేస్తే అన్నం వండుతారా? కింద అగ్నిహోత్రం పెట్టాలి. పెడితే లోపల ఉన్న ప్రతి బియ్యపు గింజ మెతుకైపోయిందా లేదా అస్తమానం మూత తీసి చూడక్కర్లేదు, ఉడికిపోయిందని అది కూత కూస్తుంది కాదు. అప్పుడు అన్నం అయిపోయిందని చెప్పి ఏం చేస్తారు? అగ్ని నిధనం చేసి కొంచెం చల్లారిన తర్వాత జాగ్రత్తగా మూత తీస్తే వేడి అన్నం భర్తకి వడ్డించేస్తారు. కాబట్టి ఆయన ఏం చేస్తారు అంటే భక్తుల అజ్ఞానమును పారద్రోలుతారు. అన్నీ తీసుకెళ్ళి గిన్నెలో పెట్టేస్తే అగ్నిహోత్రం అన్నం వండేసినట్టు ఆయన మీద భక్తి మనకుంటే ఆయనే మనకి అజ్ఞానాన్ని తీసేస్తాడు. అట్లాంటి దక్షిణామూర్తున్నారే ఆయన మనకి ఎదురుగుండా ఒక రూపంతో కనపడుతున్నా తం ప్రత్యంచం దక్షిణవక్త్రం కలయామి. ఆయన ఈ ప్రపంచమున కన్నా వేరుగా ఉండేవారు సుమా. ప్రపంచమునందు అంతర్భాగం మాత్రం కారు సుమా దక్షిణామూర్తి అని చెప్పడం. అంటే ప్రసన్నవదనాంభోజాయ నమః అంటే నువ్వు ఆశ్రయించడానికి ఇంకా అంతకన్నా ప్రసన్నంగా, అంత తేలికగా, అంత హాయిగా నువ్వు ఏ బెంగ పెట్టుకోకుండా వెళ్ళి కూర్చోవచ్చు. అంటే ఇప్పుడు వెళ్ళి కూర్చుంటాను కానండి, నేను ఎట్లాంటి వాడినో తెలిసేసుకున్న తర్వాత నేను చెప్పక్కర్లేదుగా, ఆయన చూస్తే పట్టుకోలేరేంటి? నన్ను చూసి నా సంగతి ఏమిటో ఆయనకి తెలిసిపోగానే భ్రుకుటి ముడిపడిపోయి చిటపటలాడతారా? అలా ఉండదబ్బాయి, ఆయనకి రాగద్వేషాలు ఉండవు. ఆయన చేసేది ఏమిటి అంటే ఉద్ధరణ ఒక్కటే. ఆయన నిన్ను ఏమీ పాడు చేయరు. ఇంకా భగవంతుడు కూడా కర్మఫలప్రదాత కాబట్టి అబ్బాయి ఎందుకు తప్పు చేశావు అని ఇలా వేలు చూపిస్తాడేమో. గురువు అట్లా చూపించరు. గురువు అంటే క్షమించుట. ఆయనకి తెలిసున్న ఒకే ఒక విద్య ఏమిటంటే మళ్ళీ తప్పు చేయకుండా చూడడానికి కోపం నటించడమే తప్ప లోపల ప్రేమైకమూర్తి, కరుణ కలిగిన వారు, అది ఆయన ప్రసన్నత్వం అని చెప్పడానికి అంత అద్భుతమైనటువంటి నామాన్ని అన్వయం చేసి ప్రసన్నవదనాంభోజాయ నమః అని పిలిచారు. 26వ నామంలో పరమార్థ ప్రకాశకాయ నమః అంటున్నారు. అంటే అసలు మనకి ఏది కావాలో, ఏ పరమ ప్రయోజనం మనకి కావాలో ఆ పరమ ప్రయోజనం అసలు నువ్వు పొందాలని మనకి అర్థమయ్యేటట్టు చెప్పేవారు ఆయనే.
ఎందుకని అంటే లోకంలో ఒక లక్షణం ఉంటుంది, అజ్ఞానము ఏర్పడడానికి ఏ విధమైనటువంటి శిక్షణా కేంద్రాలకి వెళ్ళక్కర్లేదు. ఏమండి నాకు బాగా కామం కలగాలి అందుకని శిక్షణా కేంద్రానికి వెళ్తానని ఎవరు అడగరు. కామం అంటే అస్తమానం స్త్రీ పురుష సంబంధం అనుకోకూడదు, కోరికలు పుట్టడం. కోరికలు పుట్టడానికి నేను శిక్షణా కేంద్రానికి వెళ్ళాలి, కోపం పుట్టడానికి శిక్షణా కేంద్రానికి వెళ్ళాలి, లోభం కోసం అంటే నేను దాచుకోవాలన్న భావం కోసం ఎక్కడైనా నేను శిక్షణా కేంద్రానికి వెళ్ళాలండి, బొత్తిగా అసలు నేను దాచుకోవాలన్న బుద్ధి ఏర్పట్టలేదని ఎవరైనా అంటే అసలు నమ్మలేం. వాటికి శిక్షణా కేంద్రాలు ఉండవు. శిక్షణ దేనికి ఉండాలంటే అజ్ఞానం పోవడానికి ఉండాలి. శంకర భగవత్పాదుల యొక్క అవతార ప్రయోజనం ఏమిటంటే ఎవరో ఒకరికి కాదు, సమస్త మానవాళికి, ఒక దేశమునందు ఒక కాలమునందు కాదు, దేశకాలములతో నిమిత్తం లేకుండా ఎప్పటికీ పనికొచ్చేటటువంటి సందేశాన్ని లోకే అజ్ఞానము చేత నీకు అపూర్వమైన మనుష్య జన్మ వచ్చినప్పటికీ కూడా పాడు చేసుకుంటున్నావో ఆ పరమార్థం ఒకటి ఉన్నది, అది నువ్వు మర్చిపోకు. అది ఉన్నది అని నువ్వు జ్ఞాపకం పెట్టుకుంటే అప్పుడప్పుడు జ్ఞాపకం వచ్చినా, అప్పుడప్పుడు నువ్వు ఒక అడుగు అటువైపుకు వెళ్ళడం ప్రారంభం చేసినా, అసలంటూ వీడికి జ్ఞాపకం ఉంది, వీడు అప్పుడప్పుడు ప్రయత్నించాడు, అందుకని వీడి ప్రయత్నం కొనసాగడానికి మళ్ళీ నేను అటువంటి జన్మనిస్తానని ఈశ్వరుడు సంతోషిస్తాడు. అంతే తప్ప మనుష్య జన్మ ఎత్తినప్పటికీ మనుష్యునకు ఈశ్వరుడు ఏ అపూర్వమైనవి ఇచ్చాడో అవన్నీ దుర్వినియోగం అయిపోయాయి అనుకోండి, అప్పుడు జంతువుగా పుట్టనంత మాత్రం చేత పొందిన అదనపు ప్రయోజనం ఏముంది? అదే అడుగుతారు శివానంద లహరిలో, నరత్వం దేవత్వం నగమన మృగత్వం మశకత పశుత్వం కీటత్వం భవతు విహగత్వాది జననం సదాత్వత్పాదాబ్జస్మరణ పరమానందలహరీ విహారాసక్తం చేద్రూదయమిహ కింతేన వపుషా. నరుడైతేనేమిటి, దేవుడైతేనేమిటి, పర్వతమైతేనేమిటి, పక్షి అయితేనేమిటి, పాము అయితేనేమిటి, ఆ భక్తి ఉంటే తరించాయి. ఏ వేదంబు పఠించె లూత భుజగం బేశాస్త్రముల్ సూచే తానే విద్యాభ్యాసమనర్చె కరి చించే మంత్రమూహించే బోధావిర్భావ నిధానముల్ చదువులయ్యా కాదు మీ పాద సంసేవాసక్తియ కాక జింతుతతికిన్ శ్రీకాళహస్తీశ్వర అంటాడు ధూర్జటి. పాము ఏం చదువుకుంది, ఏనుగు ఏం చదువుకుంది, సాలెపురుగు ఏం చదువుకుంది, ఎట్లా మోక్షాన్ని పొందే? నరుడయ్యాడు నిజమే, భగవంతుడు వాక్కునిచ్చాడు, ఎంత సద్వినియోగం చేశావు? బుద్ధినిచ్చాడు, ఎంత సద్వినియోగం చేశావు? గొప్ప కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలు ఇచ్చాడు, ఏమి సద్వినియోగం చేశావు? శాస్త్రం ఇచ్చాడు, ఏం పట్టుకున్నావు? గురువు గారిని ఇచ్చాడు, ఏం బోధలు విన్నావు? ఏం ఆచరించావు? అది లేనప్పుడు మనుష్య శరీరమును పొంది ప్రయోజనం ఏమిటి? ఈ హెచ్చరిక చేసి అజ్ఞానము నుండి తప్పించగలిగిన వారు జగద్గురువులు. అందుకే తరచుగా లోకాన్నంతటినీ ఉద్దేశించి మాట్లాడతారు. నళినీదళగత జలమతి తరళం తత్వజీవితమతిశయ చపలం విద్ధిర్వ్యాధ్యభిమానగ్రస్తం లోకం శోకచ హంత సమస్తం అంటారు.
తామరాకు మీద నీటి బొట్టు ఎంతో అంత. అదేమిటండి ఆయన వెళ్ళిపోయారా, ఎలా పోయారండి అంటే, లేచి ఏదో కొద్దిగా నొప్పిగా ఉందన్నారండి గుండెల్లో, మంచినీళ్ళు తీసుకురా అన్నారు. నేను భయపడిపోయి ఏమిటి నొప్పిగా ఉందా సరిగ్గా చెప్పండి, ఎవరినన్నా పిలుస్తానంటే అన్నిటికీ భయపడిపోతావు, భయపడిపోవడానికి ఏముంది అసలు మంచినీళ్ళు పట్టరా అన్నారండి. తాగారు, తాగి తలగడా మీద వాలిపోయారు, తీరా తీసుకెళ్ళేటప్పటికీ వెళ్ళిపోయారండి అని భార్య బాధపడుతుంది. అప్పటిదాకా ఉన్నవాడు మంచినీళ్ళు తాగడం ఏమిటి, మంచినీళ్ళు తాగి వెళ్ళిపోవడం ఏమిటి అంటే ఎవరికి తెలుసు ఎవడెప్పుడు వెళ్ళిపోతాడో. నళినీదళగత జలమతి తరళం తత్వజీవితమతిశయ చపలం. తామరాకు మీద నీటి బొట్టు ఎంతసేపు నిలబడుతుందంటే ఎవరికి తెలుసు. ఆ ఉన్న కాసేపు దేనికి పనికి వచ్చిందంటే నేను నాది, రోగం అభిమానం, వీటితో పోయే. లోకం శోకచ హంత సమస్తం, శోకం చేత లోకం ఎప్పుడో చచ్చిపోయిందన్నారు శంకరాచార్యులు వారు. ఆయనకి ఎంత విసుగు వచ్చిందో పాపం. కాబట్టి ఎవరు చెప్తారు, ఎవరికి కావాలి? ఎవడు అజ్ఞానంలో పడిపోయి ఎవడు ఎలా తిరిగితే మాత్రం ఎవడు పట్టించుకుంటాడు? కాదురా, అయ్యో ఇంత గొప్ప మనుష్య జన్మ వచ్చింది, అయోమయాన్ని బోధించేటటువంటి వాదనలు ఎక్కువైపోయాయి, అవి ఖండించి వీళ్ళందరికీ జీవోద్ధరణ చెయ్యాలి, వీళ్ళని సన్మార్గంలో నడిపించాలని చెప్పి అంత కష్టపడి దేశమంతా తిరిగి నిరంతర బోధ ఎవరు చేస్తారు? ఆత్మని పరమార్థంగా నువ్వు ఉత్తమ కర్మలు చెయ్యాలి, పుణ్యం సంపాదించాలి, ఒక స్థితిలో నిష్కామకర్మ చెయ్యాలి. నిష్కామకర్మ తర్వాత అప్పుడు పాత్రతను పొంది ఆత్మజ్ఞానమును పొంది ఇక మళ్ళీ పుట్టవలసిన అవసరం లేనటువంటి స్థితిని నువ్వు పొందాలి సుమా. అలా పొందకపోతే ధర్మం ఆచరిస్తూ వెళ్ళిపోయినా, పుణ్యం సంపాదిస్తూ వెళ్ళిపోయినా ఒక స్థితికి వెళ్ళేటప్పటికీ నీకు ఆ సుఖము వెగటైపోతుంది. ఎందుకనే పుణ్యాలే చేస్తున్నావు, తప్పేం కాదు, కొంతవరకు నయం, పుణ్యమే చేస్తున్నాడు, పుణ్యమే చేసి నేను పాపం చేయట్లేదని ఇక్కడ తృప్తిగా బతికాడు, వెళ్ళిపోయాడు. పుణ్యమే చేశాడు కాబట్టి దేవత అయ్యాడు. అక్కడ ఆ పుణ్యం అయిపోయింది, మళ్ళీ వచ్చి కింద పడ్డాడు, మళ్ళీ పుణ్యమే చేశాడు, మళ్ళీ దేవత అయ్యాడు, మళ్ళీ అక్కడ కొన్నాళ్ళు భోగం అనుభవించాడు, మళ్ళీ కింద పడ్డాడు. క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి, మళ్ళీ పుణ్యమే చేశాడు. ఎన్నాళ్ళు తిరుగుతావు ఇలాగా? ఉద్యోగానికి కూడా విసుగొచ్చేస్తోంది, అమ్మాయి వరస సెలవులు 3 రోజులు వచ్చాయంటాడు. అంటే ఎన్నాళ్ళు ఇక్కడ, మళ్ళీ అక్కడ, మళ్ళీ ఇక్కడ, మళ్ళీ అక్కడ, ఎన్నాళ్ళు ఎన్ని యోనుల్లో ఎన్ని మాటలు పుడతావు, ఎన్ని మాటలు చచ్చిపోతావు? పుట్టుక ఒక పెద్ద వేదన, మరణం ఒక పెద్ద వేదన, అది ఎప్పుడు వచ్చేస్తుంటాయో తెలీదు.
బాధపడుతూ ఉండాలి. ఎప్పటికి రా వీటి నుంచి విడుదల అన్న ప్రశ్న ఒకటి మనసులో కలగకుండా ఇది చాలా హాయిగా ఉందనిపించేస్తే కష్టం కదా. అందుకని ఎప్పుడో అప్పుడు దాని గురించినటువంటి చింతన బయలుదేరాలి. అటువంటి చింతన కలగకపోతే పాడైపోతావు అని రెండు మార్గములను ప్రబోధం చేశారు. ప్రవృత్తి మార్గం, నివృత్తి మార్గం అంటారు. ప్రవృత్తి మార్గం అంటే ఇక్కడ పుణ్యం చెయ్యి, మంచిదే, నేను కాదన్ను, ఉత్తమ కర్మలు చెయ్యి. కానీ ఇంకా చేసినప్పుడల్లా నాకెంత పుణ్యం వచ్చింది, ఈ పుణ్యం చేత నేను వచ్చే జన్మలో ఏమవుతాను, నాకెంత వస్తుంది, నేను అప్పుడు ఎలా ఎంత ఆనందంగా ఉండాలి, ఇవే ఆలోచిస్తే మంచిదే. ఏమవుతుంది? అప్పుడు కొన్ని భయాలు ఉంటాయి. చాలా డబ్బున్న చోట పుట్టేస్తే ఆ డబ్బంతా ఏమైపోతుందో అని బెంగ, ఎవడు ఎత్తుకుపోతాడో బెంగ, అన్నీ బెంగలే. లేనివాడిదో బెంగ, ఉన్నవాడిదో బెంగ, బెంగ మాత్రం సామాన్యం. కాబట్టి ఒక స్థితిలో నువ్వు ఉత్తమ కర్మలు చేయడం, పుణ్యం సంపాదించడం, సుఖాన్ని పొందుతుండడం ఇదొక్కటే కాదు. అప్పుడు నివృత్తి మార్గం అంటారు. నివృత్తి మార్గంలో ఏమవుతుందంటే ఇక మళ్ళీ పుట్టడం, ఏదో దేవత అవడం, చావడం ఇది కాదు, నాకు శాశ్వతమైన విడుదల ఎట్లా వస్తుంది, ఏ కారణం చేత వస్తుంది, ఈ రెండిటినీ బోధ చెయ్యగలగడం గొప్ప. అట్లాగని ఉత్తమ కర్మలు మానడానికి వీల్లేదు, చేసి తీరాలి. అవి చేయకపోతే అసలు పాత్రత రాదు. కాబట్టి ఏ కర్మ చెయ్యాలి, ఎట్లా చెయ్యాలి, ధర్మం అంటే ఏమిటి, ధర్మాన్ని ఎందుకు ఆచరించాలి మనం, వేదం అంటే ఏమిటి, ఇవన్నీ అంత గొప్ప ప్రబోధం చేశారు. అన్ని భక్తి స్తోత్రాలు ఇచ్చారు, అంతగా పూజా విధానాన్ని సంస్కరించారు. ఇదంతా ప్రవృత్తి మార్గంలో చేశారు. నివృత్తి మార్గంలో ఆత్మబోధ అని ఒక గ్రంథం చేశారు ఆయన. ఆత్మబోధ అద్భుతమైనటువంటి ప్రకరణం. అది చదువుతుంటే అసలు ఆత్మని తెలుసుకోవడం, ఆత్మ యొక్క విశేషం గురించి కొద్దిగానైనా పరిచయం అంటూ ఏర్పడితే, ఓ తెలుసుకోవలసింది ఒకటి ఉంది, అది ఇలా ఉంటుందా అన్న తాపత్రయం ఒకటి ఏర్పడితే shankaracharya లు వారి దిక్కై ముందుకు తీసుకెడతారు. అది నివృత్తి మార్గం అంటారు. అప్పుడు ఇక మళ్ళీ పుట్టవలసిన అవసరం లేని స్థితికి ముందుకెడతాడు. అదే ఆత్మబోధలో అంటారు, అజ్ఞాన కలుషం జీవం జ్ఞానాభ్యాసాత్ వినిర్మలం కృత్వా జ్ఞానం స్వయం నశ్యేత్ జలం కతకరేణువత్ అంటారు. పూర్వం ఇలా త్రాగటానికి వీలైనటువంటి మంచినీరు సురక్షితమైనది అందేది కాదు. పక్కన ప్రవహించేటటువంటి ఏట్లోంచి నీరు తెచ్చుకునేవారు. అది కలుషితంగా ఉంటుంది. అది పోవడానికి ఏం చేసేవారంటే ఇండిపి గింజ అని ఉండేది, చిల్ల గింజ అంటారు. దాన్ని బాగా అరగదీసేవారు, లేకపోతే చూర్ణం చేసేవారు. చూర్ణం చేసేసి దాన్ని నీళ్ళల్లో జల్లేసేవారు. జల్లేస్తే దానికి ఒక లక్షణం ఉండేది. అది మా చిన్నతనంలో ఏ తమిళేరులోంచి నీళ్లు తీసుకొచ్చి మా అమ్మ వేస్తుండేది. అది వేస్తే ఒక్క 10 నిమిషాలు అయ్యేటప్పటికి మొత్తం అందులో ఉన్నటువంటి సూక్ష్మాంగ జీవులు పోయి అందులో ఉన్నటువంటి మట్టి అంతా కిందకి వెళ్ళిపోయి అద్దంలా స్వచ్ఛమైన నీరు పైకి తేలుతుంది. అప్పుడు వడగట్టేవారు, జాగ్రత్తగా వడగట్టి ఆ నీరు తాగేవాళ్ళం. అది ఆ ఇండిపి గింజ, ఆ చిల్లగింజ ఏం చేస్తుందంటే దాన్ని ధూళి, దాని తాలూకా చూర్ణం చల్లామనుకోండి, అది ముందు కల్మషాన్నంతటినీ కిందకి తోసేస్తుంది, హానికరమైనటువంటి దాన్ని చంపేస్తుంది. చంపేసి ఈ చూర్ణం ఏమవుతుందంటే నీటి ఎందుకు కరిగిపోతుంది. అసలు ఆత్మ ఎరుకలోకి రావడానికి ఏ బోధ అవసరమో ఆ బోధ గురువు చేసినప్పుడు ఆ జ్ఞానము కారణముగా ఆత్మ భాసిస్తుంది, నేను ఆత్మ అని అనుభవం వస్తుంది. అప్పుడు జ్ఞానం ఏమైంది అంటే అది ఇంకా మళ్ళీ వేరుగా ఉండదు. నీటిని శుద్ధి చేసినటువంటి చిల్లగింజ చూర్ణం నీటిలోనే కరిగిపోయినట్టు జ్ఞానము ఆత్మ ఎందే ప్రవేశించి లయమైపోతుంది.